ఎంతో వెనుకబడిన వాల్మీకుల అభివృద్ధి కోసం కర్నూలు జిల్లాలో వాల్మీకి ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేసినట్లు తిరుపతి సాయి తెలిపారు. రాయలసీమ జిల్లాల నుంచి మేధావులతో కలిసి ఉద్యోగ సంఘం ఏర్పాటు చేసి విద్యార్థుల చదువును ప్రోత్సహించేందుకు కృషి చేస్తారని వారు మీడియా సమావేశంలో తెలిపారు. వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించేందుకు పోరాటం చేసే వారికి ఉద్యోగులుగా సహాయ సహకారాలు అందిస్తామని వాల్మీకి ప్రతినిధులు తెలిపారు. కర్నూలు జిల్లాలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్న వారికి ఆ వాల్మీకి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఈరోజు
ఇప్పుడు 75 సంవత్సరాలు, 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా 60 ఏళ్ల నుంచి నేను ఈ పోరాటంలో ఉంటూ వస్తున్నాను, మా జాతిని ముందుకు తీసుకువెళ్ళాలనే సదుద్దేశంతో.
కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులందరూ ఉద్యోగుల సంఘాన్ని ఏర్పాటు చేయడం, వాల్మీకి బోయ ఉద్యోగుల సంఘం ఏర్పాటు చేయడం అనేది. దీని యొక్క అజెండా యొక్క ముఖ్యాంశాలు ఏమంటానంటే, వాల్మీకి బోయ కులంలో సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రతిభా పురస్కారాలు లాంటివి అందజేయడం వల్ల వారి యొక్క విద్యార్థి జీవితంలో తగు సూచనలు ఇచ్చి వాళ్ళు ఎదగడానికి దోహదపడేటువంటి ఫస్ట్ అజెండా. రెండో అజెండా, మారుమూల ప్రాంతాలలో ఆర్థికంగాను శారీరకంగాను ఉన్న ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్లకు మనోధైర్యాన్ని కల్పించి వాల్మీకి సంఘం యొక్క ఆవశ్యకతను గ్రామ గ్రామాన తెలియజేయడానికి వాల్మీకి బోయ ఉద్యోగుల సంఘం నిర్ణయించుకునింది. మూడో అజెండా అంశం వచ్చేసి, చాలా కాలము అంటే 1956 తర్వాత ఎస్టీలో ఉన్నటువంటి దాన్ని తొలగించడం జరిగింది. దాన్ని మళ్ళా పునరుద్ధరించాలని చెప్పేటువంటి ఏక సాధనతో ఎవరైనా ఉద్యోగ ఈ యొక్క వాల్మీకి బోయ సంఘాలు ఉద్యమిస్తే దానికి మేము ఉద్యోగ సంఘంగా మద్దతు తెలుపుతాము. ఈ మూడు అంశాల మీద ఈ వాల్మీకి ఉద్యోగుల సంఘాన్ని ఏర్పాటు చేసి అనంతపూర్, కడప, కర్నూలు ఈ మొత్తం జిల్లాల దగ్గర చుట్టుపక్కల పరిసర జిల్లా అందరినీ ఏకం చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మీటింగ్ ఈరోజు ఏర్పాటు చేసి ఇందులో మేధావులు అయినటువంటి వాళ్ళను, ఉన్నత చదువులు చదివినటువంటి డాక్టర్లు, ప్రొఫెసర్లు, ఇంజనీర్లు, గ్రూప్ 1 officers, so IPS, superintendent of police వీళ్ళందరినీ పిలిపించడం జరిగింది. వాళ్ళ యొక్క సూచనలు, మార్గదర్శకాలు తీసుకొని మళ్ళీ వాటిని మనం జిల్లా స్థాయిలో మేము చర్చించి సమన్వయం చేసుకొని తీర్మానాల రూపంలో రాసుకొని వాటిని ముందుకు వెళ్ళడానికి మేము మా వంతుగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాం.